Friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని చపాతీలు వంకాయ శనగపప్పు కర్రీ మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేస్తే మీకు అర్థమవుతుందండి. చపాతీలు అయితే ఈ కర్రీలకు చాలా బాగుంటుంది. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇక్కడ నేనైతే ఒక పావు కేజీ వంకాయలు తీసుకొని ఇలాగా కట్ చేసి ఉప్పు నీటిలో వేసాను. ఇవి ఉప్పు నీటిలో వేసుకుంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఈ విషయాన్ని తెలియని వారు ఎవరైనా ఉంటే గమనించండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైనాక నాలుగు పావులు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైనాక ఒక స్పూను పోపు గింజలు వేసాను, అన్నీ కలిపినవి. మరి తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. అలాగా నాలుగు పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకోండి. ఈ విధంగా చిన్న రెసిపీ ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా సింపుల్గా చేసుకునే రెసిపీ. ఒక రెండు రెబ్బల కరివేపాకు కూడా అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. అలాగా చాలా టేస్టీగా వచ్చింది కర్రీ అయితే శనగపప్పుతోనే ఈ కాంబినేషను. మరి మనం వంకాయ ముక్కలను వేసాం కదా, సాల్ట్ చూసి వేసుకోవాలి. రెండు స్పూన్లు సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసుకోండి. అట్లా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. అలా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి ఈ పోపు వేగిపోయింది కాబట్టి వంకాయ ముక్కలు కట్ చేసి ఉన్నాయి కదా, ఆ వాటర్ల నుంచి తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు దీనిలో వేసుకున్నాను. ఈ విధంగా వేసుకోండి మీరు కూడా. వేసుకున్న తర్వాత అలా కలుపుకోండి. ఒకసారి అలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం మగ్గిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసాను. ఈ విధంగా వేసుకోండి. మూడు టమాటాలు తీసుకుని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఇది టమాటా పావు పావు కేజీ పైనే ఉంటాయండి. మనకు ఒక పావు కేజీ వంకాయ ముక్కలు, అలాగా ఒక హాఫ్ కేజీ వరకు కర్రీ అనమాట ఇది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే రెండు స్పూన్ల శనగపప్పు ఒక పది నిమిషాల ముందే నానబెట్టి ఉంచుకొని ఈ విధంగా వేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ఈ విధంగా ఒక చిటికెడంతా మెంతిపొడి కూడా వేసుకోండి. మెంతిపొడి వేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ప్రతి ఒక్కరు కూడా మెంతిపొడి వేసి కర్రీస్ వండుకొని తినడానికి ట్రై చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా షుగర్ ఉన్న వారికి కూడా చాలా ఉపయోగపడుతుంది. నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను, ఒకసారి గమనించండి. ఒక స్పూన్ అంతా అల్లం పేస్ట్ కూడా అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇది కొంచెం ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయే విధంగా అలా కలుపుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఉడికించుకోండి. ఇప్పుడు ఇది గరం మసాలా ఒక స్పూను, వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి ఒక చిన్న స్పూన్ అంతా అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇది కూడా అలా కలుపుకోండి ఒకసారి.
ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచి చేస్తున్నాను నేను. ఈ విధంగా చేసుకోండి, అడుగంటకుండా మధ్యలో కలుపుతూ ఉండాలి. అలాగే కారం అయితే మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి కారము, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి. వంకాయ కర్రీలో కొంచెం కారం తక్కువ ఉంటేనే బాగుంటుంది. అలాగే కొంచెం కారం ఎక్కువ తినేవారు తక్కువ తినేవారు ఉంటారు కాబట్టి అలా చూసి వేసుకోండి. ఇదంతా కూడా మనకు అర కేజీ వరకు కర్రీ అనమాట. చూసి వేసుకోవాలి మనం చేసుకునే పదార్థాన్ని బట్టి ఎప్పుడైనా సరే. ఒక బౌలు వాటర్ వేసాను. ఇలా వాటర్ వేసుకోండి, మనకు కొంచెం తిక్కగా దగ్గరగా అవుతుంది, బాగుంటుంది. ఏ కర్రీలోనైనా ఇలా మనం కొంచెం వాటర్ వేసుకుంటే బాగుంటుంది, ఫ్రైలు తప్ప. లాస్ట్లోనే కసూరి మెతి వేసాను. కొంచెం చూసి వేసుకోండి, మనం మెంతిపొడి వేసాం కాబట్టి కసూరి మెతి కొంచెం చూసి వేసుకోండి. మెంతిపొడి వేయని వారు కసూరి మెతి మామూలుగా వేసుకోవచ్చు. మనకి కర్రీ రెడీ అయిపోయిందండి, వంకాయ టమాటా శనగపప్పు కర్రీ. ఇలా ఆయిల్ పైకి సపరేట్ అయిందంటే మనకి కర్రీ రెడీ అయిపోయిందని అర్థం అండి. అడుగు పట్టకుండా అలా కలిపేసుకోవాలి ఈ విధంగా. మరి ఎంతో గుమగుమలాడే వంకాయ టమాటా శనగపప్పు కర్రీ రెడీ అయిపోయింది. మరి చపాతీ కాంబినేషన్లో ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. చపాతీలు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇవైతే నేను వీడియోలో పెట్టలేదండి, మామూలుగా నేను చేసి పక్కన పెట్టాను ఈ కాంబినేషన్ కొరకు. ఇలా వంకాయ కర్రీ శనగపప్పు కర్రీ కాంబినేషన్ కొరకు పెట్టాను. ఈ విధంగా మీరు కూడా ఈ కాంబినేషన్లో ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది కర్రీ కూడా. చపాతీలు కూడా చాలా బాగుంది. చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలోకి దేనిలోకైనా తినొచ్చండి, అంత బాగా వచ్చింది ఈ ఈ కాంబినేషను. మరి ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Hi అండి, నమస్తే. నేను మీ gold star movie artist Durga's kitchen అండి. యూట్యూబ్ ఛానల్ నేను చూశాను, మీరు యూట్యూబ్ ఛానల్ చూడండి. ఎందుకంటే మంచి మంచి పిండి వంటలు, మంచి మంచి పలహారాలు, అన్ని రకాలు అప్పటికప్పుడు మనకి ఐడియా లేకపోయినా ఆ యూట్యూబ్ ఛానల్ చూస్తే మనకి తట్టుమని ఒక ఐడియా వస్తుంది. అదే దుర్గాస్ కిచెన్ అనమాట. నేను కూడా చూశాను, అలాగే మా మిస్సెస్ చూసింది. మీరు కూడా చూడండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ అంటే చూడండి, తక్కువ నొక్కండి. ఓకేనా, మర్చిపోకండి. దుర్గాస్ కిచెన్ మీ గోల్డ్ స్టార్.